నమస్తే అందరికీ. ఏడుకొండలవాడ వెంకటరమణ govinda govinda. ఇప్పుడు అర్థమైందా మా వారు ఎక్కడికి వెళ్ళారో? మా ఊర్లో ఫ్రైడే 2 o'clock అలా స్టార్ట్ అయ్యారు. సాటర్డే ఈవినింగ్ కాల్ చేసి తెల్లవారితే సండే మేము రీచ్ అయిపోతామని చెప్పారండి. ఇంకా మేము సాటర్డే ఈవినింగ్ నేను మా సిస్టర్ అయితే సాటర్డే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. మా ఊరు నుంచి గుడివాడ వెళ్ళి గుడివాడ నుంచి ఏలూరు అయితే వెళ్ళామండి. ఏలూరులో మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో స్టే చేసాము ఆ నైట్. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి 6కి అలా బస్ స్టాండ్కి అయితే రీచ్ అయ్యాము ఏలూరులో. 7 o'clock కల్లా మేము ద్వారకా తిరుమల అయితే రీచ్ అయిపోయాం. మా వారు మొక్కులు తీర్చుకోవడానికి పైకి వెళ్ళి మళ్ళీ మెట్ల దారంట వెళ్ళాలని చెప్పి కిందకైతే వచ్చారు. మేమందరం కలిసి కాళ్ళే శుభ్రం చేసుకుని కాయ కొట్టి బయలుదేరుతుంటే స్వామివారే మాకు ఎదురొస్తున్నారు. ఇక మాకు మాటలు లేవు, అలా చూస్తూ ఉండిపోయాం. రథసప్తమి రోజు స్వామివారిని మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. భలే కనుల పండుగ అనిపించింది కదా. ఇంకా స్వామివారిని సూర్యరథం మీద దర్శించుకున్నాక పైకి అయితే రీచ్ అయ్యాం. కాలినడకన వచ్చిన వారికి ఫ్రీగా టికెట్స్ అయితే ఇస్తారండి, 100 రూపీస్వి. తూర్పు గోపురం ఆపోజిట్ లెఫ్ట్ సైడ్ ప్రోటోకాల్స్ ద్వారా ఇలా కాలినడక ద్వారా వచ్చిన వారికి ఆ టికెట్ కౌంటర్లో టికెట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మేము ఇంకా దర్శనం చేసుకుని బయట కోలాటం వేస్తుంటే చూసి రిటర్న్ అయిపోయామండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.